తేజోమయానంద స్వామీజీ డెబ్బై ఎనిమిదో జన్మదిన వేడుకలు చిన్మయ మిషన్ నందు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథులుగా ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ పొందాలన్నారు. నిత్యం దైవ చింతన శ్లోకాలు పలకడం వల్ల ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా పిల్లలకు ఆధ్యాత్మిక పుస్తకాలను ఆయన అందచేశారు.
చూడండి మేడం.
ఎన్నో కార్యక్రమాలు మరిన్ని నేను చేయాలనుకుంటున్నాను. తుది శ్వాస వదిలే వరకు ఏదో ఒక కార్యక్రమంలో ఒక ఇక్కడుండే జీవరాశికి నా చేతనైనంత. వెంకటరమణ కాలనీలో చిన్మయ మిషన్ ఈ యొక్క భవనానికి రావడం జరిగింది. ఇక్కడ మన మాతాజీ స్వామిని గారు కలవడం జరిగింది. ఈరోజు తేజోమయానంద గారి జన్మదిన పురస్కరించుకొని ఇక్కడ చిన్న పిల్లలకు వాళ్లకు వాళ్ళతోటి శ్లోకాలు ఇలాంటివన్నీ చదివించి, ఈ చిన్మయ మిషన్ అనేది ఇది whole all over the world ఉంది. అంటే ఇది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. బట్ మన కర్నూలులో చిన్మయ మిషన్ డెవలప్ కావాలి అనే కోరికతో మాతాజీ గారు పది పదిహేడు సంవత్సరాలుగా చాలా నిరంతరం కృషి చేస్తూ ఈ డెవలప్మెంట్ ఈ స్థాయికి ఈరోజు తీసుకొచ్చినారు. కానీ కర్నూలులో ఉండే మరికొంతమంది హిందువులు, తర్వాత దైవభక్తులు మరియు సన్మార్గాన్ని, సనాతన మార్గాన్ని ఆచరించే వాళ్ళు, దాతలు ముందుకొచ్చి, రాజకీయ నాయకులు అందరూ కూడా ముందుకొచ్చి ఈ కర్నూలు చిన్మయ మిషన్ను డెవలప్ చేస్తే కర్నూలు పరిసర ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఎందుకంటే ధర్మ మార్గంలో అనుసరిస్తూ ధర్మ మార్గంలో నడవడం అనేది మన యొక్క జీవితం యొక్క ఆశయంగా మారిపోవాలి. అప్పుడైతేనే మనము కర్మలను, సత్కర్మలను ఆచరించగలము. ఎందుకంటే పాప పంకిలంలో నుంచి బయటపడాలంటే, ఈ పాప జీవితంలో నుంచి ముక్తి సాధించాలంటే ఇక ఒక్కొక్క ఆయుధాలలో చిన్మయ మిషన్ అనేది ఒక ప్రత్యేకమైన ఆయుధము. ఇది మరింతగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటూ.